హలో అండి, హాయ్. ఈరోజు వచ్చి మనం ద్రవజీవామృతము ప్రిపేర్ చేస్తున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకోసారి చూస్తారనే ఉద్దేశంతో. దీనికి కావాల్సినవి 2 లీటర్ల ఆవు మూత్రము, ఒక అర్ధ కేజీమైన నల్ల బెల్లము, ఒక అర్ధ కేజీమైన శనగపిండి, 2 కేజీలు నాటు ఆవు పేడ. ఒక డ్రమ్కి 20 లీటర్ల క్యాన్ తీసుకున్నాను. నీళ్ళు వేసుకుని చేస్తాను చూడండి. ఫస్ట్ ఆవు మూత్రంలోకి బెల్లం వేసుకుంటున్నా. ఇది నల్ల బెల్లం. ఇంత మట్టి కావాలి, కొద్దిగా గట్టు మట్టి. దీన్ని బాగా కలిపెట్టుకోవాలి. ఇట్లా కలుపుకున్న మూత్రము, బెల్లము, శనగపిండిని దీంట్లో వేసేసుకోవాలి. మూట కట్టుకోవాలి. మళ్ళీ ఆవు పేడను ఇట్లా మూట కట్టుకొని దీంట్లోకి డీప్ చేసే విధంగా ఉండాలి. కట్ట ఇది సపోర్ట్ కట్ట. ఇలా కట్టుకొని మనము చలికాలం అయితే 7 రోజుల వరకు నిల్వ పెట్టుకోవచ్చు. ఎండలకాలం అయితే 5 రోజులలోపు స్ప్రే చేసుకోవాలి. రోజు మార్నింగ్ ఈవినింగ్ సవ్య దిశలో ఈ విధంగా తిప్పాలి. తిప్పిన తర్వాత మనకు ద్రవ
తర్వాత ఈ తోటకి స్ప్రే చేసుకోవాలి.